ప్రభావతి అయితే మీనా దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు, అమ్మాయి చాలా పెద్దింటి అమ్మాయి, తనకి ఏమైనా నచ్చలేదు అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. తను వెళ్ళిపోకుండా ఉండాలి అంటే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, తనతో నచ్చినట్లుగా ఉండకు అని అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే అలా వింటూ ఉంటుంది ఏం పట్టనట్లుగా. ఇక వాళ్ళ అత్తయ్య కాసి చూస్తూ ఉంటుంది. మీనాకి నచ్చినట్లుగా ఉండాలి, తను పెద్దింటి అమ్మాయి కదా అని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండి వంట చెయ్యు అని అయితే అంటూ ఉంటుంది. ఇక నాకు నచ్చలేదు అని గట్టిగా అంటూ ఉంటుంది శృతి. ఏంటి నచ్చలేదమ్మా, ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు అని ప్రభావతి అనేసరికి, లేదత్తయ్య డబ్బింగ్ వాయిస్ ఇచ్చి రికార్డ్ చేసి పంపిస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అని ఫోన్లో రికార్డ్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాటలకి ప్రభావతి అయితే డబ్బింగా ఏదో అనుకున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదైతేనే అని చెప్పి అనుకుంటూ కుదుట పడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా అయితే ఇద్దరు నేను కూడా కంగారు పడ్డాను శృతి అని అనేసరికి అదేం లేదు మీనా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ జాలీగా ఉండడం చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి మీనాతో ఇంత క్లోజ్గా ఉంటుంది, మీనాతో ఇది క్లోజ్గా ఉండకూడదు అని చెప్పి ఏం అంటూ ఉంటుంది. ఏ ఇంకే ఏదైతే నేను నేను తీసుకురావడానికి నానా పాటలు పడ్డాను, నెరవేరింది ఆ కోరిక అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. మీరేం పాటలు పడ్డారు, నేను మీనా చెప్తేనే వచ్చాను కదా అని అంటే, అదే చెప్తే రావడం ఏంటి అని అంటే, అవును నేను మీనా చెప్తేనే వచ్చాను, మీనా వల్లే నేను ఇంటికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. అలా అనగానే ప్రభావతి అయితే ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మీరేం ఇందులో ఏం చేయలేదు, అంతా మీనాయే చేసింది, మీనా వల్లనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి శృతి మొఖమాటం లేకుండా చెప్పేస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే నవ్వుకుంటూ ఉంటుంది శృతి ఆడిన మాటలకి. వాళ్ళ అత్తయ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది శృతి ఆడిన మాటలకి.